హాయ్ అండి, welcome to Suma manasulo maata. So ఇవాళ వీడియో వచ్చేసి హెయిర్ ప్యాక్ గురించి. నేను హెయిర్ ప్యాక్ ఏ విధంగా రెడీ చేస్తాను, ఏ విధంగా పెట్టుకుంటాను అనేది మీకు కూడా చెప్తాను అనమాట. అది ఇవాళ వీడియో. సో దానికోసం మనం మందారాకులు, మందార పువ్వులు కోసుకుందాము. ఇంకా ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. సో నేను కోసుకుంటున్నాను మందారాకులు. సో మందార ఆకులు అయితే కోసుకున్నాం కదా, మనకి ఇప్పుడు మందార పువ్వులు కూడా కావాలి. ఇవన్నీ ఎంత పైన ఉండిపోయినాయి, అందట్లేదు. ఇటు సైడ్ ఉన్నాయి, కోస్తాను. మనకి మందారాకు వచ్చేసి హెయిర్ గ్రోత్ అవ్వడానికి బాగా యూజ్ అయ్యిద్ది. ఇది ఇప్పటి నుంచి కాదు, మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్య కాలం నుంచి ఇది ఫాలో అవుతున్నదే, కొత్తగా ఏం లేదు. మళ్ళీ మందార ఈ పువ్వులు వచ్చేసి హెయిర్ ఎక్కడ పలచగా ఉందో అక్కడ హెయిర్ తక్కువగా ఉన్న దగ్గర హెయిర్ గ్రోత్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఈ మందారలో కూడా మళ్ళీ ఇట్లాంటివే తీసుకోవాలి, ముద్ద మందారాలు వేరే కలర్స్ అవి కాకుండా ఈ మందారం అయితే బాగా యూజ్గా ఉంటుంది, ఇవి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు అనమాట. ఇదంతా ఎందుకు అంతా అని అస్సలు అనుకోదు, ఇది మేము ముగ్గురు పెట్టుకుంటున్నాము. అందులో ఇది వీడియో తీస్తున్న అమ్మాయికి ఇంత హెయిర్ ఉంది, దానికి చాలా పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ గోరింటాకు వల్ల ఏంటంటే నార్మల్గా ఇది వేడి తగ్గిస్తుంది అని చెప్పేసి అంటారు కదా, అట్లనే ఇది కూడా హెయిర్కి మంచిది, టెంపరేచర్ తగ్గిస్తుంది అని చెప్పేసి గోరింటాకు కూడా వేస్తున్నాం మనం ఇందులో ఈ హెయిర్ ప్యాక్లో. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కూడా మన హెయిర్కి చాలా మంచిది. ఇది కూడా హెయిర్ బ్లాక్గా ఉండేలాగా చేస్తుంది అనమాట. సో మనం దీన్ని కూడా హెయిర్ ప్యాక్లో వేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి వేపాకు. ఇదంతా దుబ్బ దుబ్బ ఉంది, దీన్ని మనం శుభ్రం క్లీన్ చేసుకోవాలి. వేపాకు కూడా హెయిర్కి చాలా మంచిది. ఇది కూడా మనకి చలువ అంటారు కదా వేపాకు, అందుకోసం ప్లస్ చుండ్రు కూడా పోతుంది, మళ్ళీ పేలున్నా కూడా చచ్చిపోతాయి. ఇది దానికోసం యూజ్ అవుతుంది అనమాట. అంతే. మనం కోసుకొచ్చిన మందారాకు, గోరింటాకు మొత్తం శుభ్రంగా కడుగుదామని ఇందులో వేసి వస్తున్నా మొత్తం.
పూలు కడగక్కర్లేదు, పూలు అనేవి ఫ్రెష్గానే ఉన్నాయి కాబట్టి వాటి మీద పెద్ద దుమ్మే ఉండదు. ఈ ఆకుల వరకు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వేపాకు కానీ కరివేపాకు కానీ ఇది మందారాకు, గోరింటాకు, వీటన్నిటి మీద ఏంటంటే డస్ట్ ఉంటుంది. అందుకని శుభ్రంగా ఇట్లా క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. విషయం ఏంటంటే మేము పొన్నగంటాకు కాదు కాదు గుంట గరగడాకు కోసం పొలంకి వెళ్ళాము. అక్కడ మాకు గుంట గరగడాకు దొరకక పొన్నగంటాకు పట్టుకొచ్చాం. దాన్నే గుంట గరగడాకు అనుకున్నాము. బేసిక్గా నేను కూడా చూశాను కానీ నాకు సరిగ్గా గుర్తుకు లేదు. ఆ రెండు కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయా, నేను అదే గుంట గరగడాకేమో అనుకుని కోసాము. తీరా ఇంటికి వచ్చి మా అమ్మ వాళ్ళకి చూపిస్తే అది పొన్నగంటాకు గుంట గరగడాకు కాదు అని అన్నారు. సరేలే అని మా ఆంటీ ఉంచండి నేను కర్రీ చేసుకుంటా అని చెప్పేసి అనింది. సరే అని చెప్పేసి ఆకంతా అక్కడ పెట్టాం. సర్లే దేనికో దానికి ఉపయోగపడుతుంది. ఆ వీడియో క్లిప్ కూడా నేను యాడ్ చేస్తా చూడండి. ఇప్పుడు మళ్ళీ ఈ వేపాకు కరివేపాకు కూడా క్లీన్ చేసుకుందాం. ఆల్రెడీ ఇదిగో మందారాకు గోరింటాకు క్లీన్ చేసి అక్కడ పెట్టేశాను. ఇప్పుడు వేపాకు కరివేపాకు క్లీన్ చేసుకుందాం. శుభ్రంగా కడుక్కుంటే ఈ దుబ్బ అంతా పోతుంది. చాలా దుబ్బ ఉంది. వాటర్ కూడా కలర్ చూడ ఎలా చేంజ్ అయ్యాయో. ఇదంతా ఎందుకు అని అనుకుంటారేమో, ఇది మేము ముగ్గురం పెట్టుకుంటున్నాం, ఆల్రెడీ చెప్పే కదా ఏం చేసుకొని ఇంత అని చెప్పేసి. కానీ అస్సలు అలా అనుకోవద్దు, మేము ముగ్గురం పెట్టుకోవాలి ఇదంతా. మాకు సరిపోతుందో లేదో కూడా తెలీదు.
మనం కలెక్ట్ చేసిన ఈ ఆకులన్నిటిని కలిపి మిక్సీలో పెట్టుకొని ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని మనం తలకు పెట్టుకోవడమే అన్నమాట. ఇది మేము నలుగురు పెట్టుకుందామని అనుకుంటున్నాము. అంటే మా అమ్మ కూడా జాయిన్ అయింది, నాకు కూడా కావాలి, నేను పెట్టుకుంటాను అని చెప్పేసి. ఫస్ట్ అయితే ముగ్గురు అనుకున్నాము, కానీ ఇప్పుడు నలుగురు. ఏం పర్లేదు, సరిపోతుంది ఇదంతా. తలస్నానం చేస్తే అమ్మ బాగా పట్టిద్ది మా.
మరి నేనేం చెప్పాను?
నువ్వు తలస్నానం చేయలేదులే, సర్లే ఉంది కాబట్టి పెడుతున్నావు, పెట్టుకో. తలస్నానం చేసి పెట్టుకుంటే ఎవరైనా కూడా జుట్టుకు బాగా పట్టిద్ది. అది ఇందులో మందారాకు, గోరింటాకు, కరివేపాకు, వేపాకు, మందార పువ్వు ఇవన్నీ వేసామన్నమాట. గుంటగరగడాకు కూడా వేద్దాం అనుకున్నాము. అమ్మ తిరక్కు, గుంటగరగడాకు కూడా వేద్దామని అంటే దానికోసం పొలంకి వెళ్ళాం కానీ గుంటగరగడాకు దొరకలేదు. సో సర్లే అని ఉన్నవాటితో అడ్జస్ట్ అయిపోతున్నాము. ఏం పర్లేదు, ఇవన్నీ కూడా మంచివే. నెక్స్ట్ టైం పెట్టేటప్పుడు గుంటగరగడాకు కూడా ప్లాన్ చేద్దాం ముందే.
అలా ఇటొక సైడు అటొక సైడు ఒక్కొక్క పాయి తీసుకుంటూ స్కాల్ప్స్కి అప్లై చేసుకుంటూ మీరు పెట్టుకుంటే బాగా పడుతుంది.
ఈ హెయిర్ ప్యాక్ హెయిర్ పెరగడానికి కానీ, ఒత్తుగా ఉండడానికి కానీ, ఇంకా బ్లాక్గా ఉండడానికి కానీ బాగా సహాయపడిద్ది అన్నమాట. హెయిర్కి ఇది చాలా మంచిది. చాలామంది ఇవన్నీ ఆయిల్లో వేసి మరిగించి అట్లా ఆయిల్ రెడీ చేసుకొని కూడా యూస్ చేస్తారు. నాకు ఇలాగే బాగుంటుందని అనిపిస్తుంది. సో నేను ఈ ప్రాసెస్సే కంటిన్యూ అయిపోతాను అనమాట ప్రతిసారి.
ఏం పెద్ద చెట్టు ఏం కాదుగా.
చూసారండి, మా అమ్మ మా ఆంటీ పచ్చగా ఉన్న చెట్టుని ఎలా నరికేస్తున్నారో పాపం అండి. చూడండి, ఇవి వెలవెలలాడిపోతున్నాయి మమ్మల్ని నరికేశారని.
కరివేపాకు చెట్టు ఇట్లా ఉండకూడదండి, అందుకని కొట్టేస్తున్నామండి.
ఏంటండి?
కరివేపాకు చెట్టు ఇంట్లో ఉండకూడదు.
ఎవరు చెప్పారండి?
ఉండకూడదు అంతే.
నమ్మితే అన్ని, నమ్మకపోతే ఏది లేదు. ఓ యాడికి కొడుతున్నావు మళ్ళీ కొమ్మలు ఇరగదీస్తావు ఓన్లీ అని.
మరి రాలేదు ఈడ దాకా ఇది కొట్టాలంటే.
అసలు చూడు ఎంత పని చేస్తుందో, నాకు చాలా బాధగా ఉంది.
వీళ్ళ ఇంట్లో ఉంది కరివేపాకు చెట్టు, మా ఏరియా వాళ్ళ ఇంట్లో ఉంది. మరి అందరూ మరి కరివేపాకు చెట్లు లేకుండా ఇళ్ళల్లో.
ఈరోజు నెత్తికి పెట్టుకున్నావు, ఎందుకు పెట్టుకున్నావు? ఆ రకంగా కొట్టిస్తే దాన్ని.
మళ్ళీ వచ్చిద్ది. నువ్వు వచ్చి మళ్ళీ ఎప్పుడు వస్తావు చెప్పు. అప్పటికి నీకు కరివేపాకు రాకపోతే అప్పుడు చెప్పు నాకు.
ఈ ఎండలకా
వస్తుంది. రోజు చెట్టుకు నీళ్ళు పెడితే బాగా మంచిది పట్టుకు. రోజు నీళ్ళు పట్టుకుంటాంగా.
అయ్యో అయ్యయ్యో నొప్పెడుతుంది దానికి, దాన్ని నడుము అట్ట ఇది చేస్తావు. వామ్మో అయ్యో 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 అమ్మో నడుము ఇల్లు ఇరిగిపోయినాయి రా స్వామి.
అల్లాడిపోతుంది. ఇటు వంచుది రాసిందట.
ఆడికి ఆ కొమ్మల కాడికి కూర్చుంటే బాగుంది.
నువ్వు భలేదాని చెప్తున్నావు, నాకు ఆ చెట్టు నరకడం ఇష్టం లేదంటే నువ్వేం నన్ను పిలుస్తావు మళ్ళా? ఎంత చక్కగా గోరింటాకు చెట్టు ఉండేది, దాన్ని తీసేశారు, ఇప్పుడు కరేపాకు చెట్టు మీద పడ్డారు. వీళ్ళు కరేపాకు చెట్టు నరకడంలో ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. చూసారా, 3 బోడిగుండ్లు, ఆ బోడిగుండు ఈ బోడిగుండు, నేను కూడా బోడిగుండే, నన్ను తీయలేదులే.
కీర్తి
నాకు కీర్తి పెట్టింది. కీర్తి అంటే ఎవరు అంటే మా అక్క వాళ్ళ అమ్మాయి, ఆమె మా ఆంటీ, మా అమ్మ. ఈ మనం పెట్టిన ఈ హెయిర్ ప్యాక్ అంతా కూడా ఇట్లా పైప్ తోటి పట్టుకుంటే బెటర్, త్వరగా పోతుంది. మనం బకెట్లో వాటర్ పట్టుకుని మగ్గుతో కడుక్కుంటే చాలా వాటర్ పడితే అది త్వరగా పోదు కూడా, టైం వేస్ట్. ఇట్లయితే త్వరగా పోతుంది. మళ్ళీ షాంపూ కూడా యూజ్ చేయకుండా కడుక్కుంటే బాగుంటుంది. షాంపూ యూజ్ చేయని అవసరం లేదు దీనికోసం, ఎందుకంటే మనం ఆల్రెడీ హెడ్ బాత్ చేసే పెట్టుకుంటాం కాబట్టి బాగుంటుంది అనమాట. So thank you for watching this video. Bye guys, subscribe.